SimhaRashi వారికి అక్టోబర్ 27 సోమవారం అనగా ఈరోజు దిన ఫలితాల ప్రకారం ఈరోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే హఠాత్తుగా ఈరోజు మధ్యాహ్నం 3:50 తర్వాత
జరగబోయేటువంటి సంఘటన గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. మధ్యాహ్నం 3:55 తర్వాత మీ జీవితంలో కొన్ని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి.
మరి ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం
ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే సింహరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే ఇంకొంతమందికి సింహరాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు రేపటి రోజున సింహరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మనం సింహరాశి వారి వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే సింహరాశి వారి జీవితం అనేది గాలి లాంటి వారనమాట. ఎవరు బంధించలేరండి వీరిని. వీరి ఆలోచనలు విశాలం, వీరి కలలు అమోఘం, వీరి కలలలో ప్రపంచాన్ని ముందుకు ఉంటాయన్నమాట. అంటే ఒకటంటూ ఉంటుంది వీరికి. చాలాసార్లు తమ మనసులో మాట చెప్పరనమాట. అంటే అందుకే ఎప్పుడు కూడా వీరు సింహరాశి వారు ఏంటంటే కనుక ఎవరిని బాధించరు, ఒకరి జీవితంలోకి తలదూర్చాలని అనుకోరు. విశ్వం మాత్రం ఎప్పుడు వీరి యొక్క వైపే చూస్తూ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. కానీ వీరు చిరునవ్వుతో సమాధానం చేస్తూ ఉంటారండి. మరి ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి సూర్యుడు కాబట్టి సూర్య భగవానుడి ఆశీర్వాదం ఈ సింహరాశి వారికి ఎప్పుడూ ఉంటుందన్నమాట. సింహం ఎప్పుడు కూడా గర్జిస్తూ ఉంటుంది కదా, అలాగే ఈ సింహరాశి వారి కోపంగా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా శాంతంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చండి. అలాగే మధ్యాహ్నం 3:50 తర్వాత మీకు తప్పకుండా రేపు జరిగే విషయం గురించి తెలిస్తే ఆశ్చర్యపోతారు. శని దృష్టి మీ యొక్క లాభస్థానంపై తాకుతుందన్నమాట. దీంతో ఒక హఠాత్ మార్పు అనేది ప్రారంభం అవబోతుందండి. మీరు తప్పకుండా తలుచుకోవాలంటే మరి పూర్తి స్థాయిలో చూస్తే కనుక హఠాత్ మార్పు అంటే ఏంటంటే ఈ యొక్క మార్పు ఒక రూపంలో కాదండి, ఎవరికైనా ఒక ఫోన్ కాల్ రూపంలో ఉంటుంది, మరి ఎవరికైనా సరే ఒక వార్త రూపంలో ఉంటుంది, లేకుంటే ఒక ఆహ్వాన రూపంలో కూడా ఉంటుంది. మీరు వదిలివేసినటువంటి ఒక పని లేదా ముగిసిపోయినటువంటి సంబంధంలో కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే నిలిచిపోయినటువంటి అవకాశం ఆకస్మికంగా మళ్ళీ తెరపైకి రావడం లాంటి దానిపై ఉంటుందన్నమాట. అంటే కేవలం ఇది జాతకం మాత్రమే కాదు, మీకు ఉండేటువంటి ఒక కర్మ చక్రం. అంటే ఈ యొక్క రాశి వారికి పెట్టిందే సేవాతత్వంలో, అంటే పుట్టింది జీవితంలో ఎదురైనటువంటి అడ్డంకులు, నిరాశలు ఇవన్నీ కూడా మీ యొక్క సహనాన్ని పెంచడానికి వస్తూ ఉంటాయి. మీ సహనానికి ఫలితం ఉంటుందన్నమాట. అదే కారణం మీరు అనుకోని రీతిలో సంతోషకరమైనటువంటి వార్త కూడా వింటారండి. మరి ఈ సంఘటనలో దాగి ఉన్నటువంటి ఈ సందేశం ఏంటి? మరి విశ్వం మీతో ఒక సందేశం ద్వారా మాట్లాడాలనుకుంటుంది ఏంటి? మరి సోమవారం ఎందుకు మాట్లాడుతుంది మీతో? ఎవరిని ఒకరు కలుసుకుంటారని మీ ఒక అవగాహన మీ యొక్క జాతక రేఖలో ఉంటుంది అనమాట. ఆ మాటల రహస్యం ఏమిటి? దాన్ని జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా చూసుకుంటే కనుక మీరు పూర్తిగా ఒక వ్యక్తి ఇప్పుడు మీ జీవితంలోకి కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఆ వ్యక్తి మీతో రహస్యంగానే మాట్లాడాలని అనుకుంటున్నారు. మరి ఆ రహస్యం ఏంటనేది మీ జీవితంలో ఒక కొత్త మార్గాన్ని తెస్తుందండి. ఈ మార్గం అనేది ఏంటనేది మీ మనసులో పెట్టుకోండి, బయటకు చెప్పొద్దు.
మరి ఈ రోజున హఠాత్తుగా జరిగేటువంటి పరిణామాలు ఏమిటి? మధ్యాహ్నం 3:45 50 నిమిషాల తర్వాత తెలుసుకోవాల్సి వస్తుంది. దాన్ని తెలుసుకునేటప్పుడు మీ మనసు కొంచెం బాధపడుతుంది, భయపెడుతుంది కూడా. కానీ అంతరాత్మ చెప్తుందండి, మరి దీని దాగి ఉన్నటువంటి ఒక మంచి ఫలితమే ఆ నమ్మకం మీద నడిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో ఒక్కసారిగా సానుకూలమైనటువంటి మార్పు వైపు తిరుగుతూ ఉంటుందన్నమాట అనడానికి ఇది ఒక మరొక అవకాశం. మరియు ముఖ్యంగా చూసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బందులు అనేటివి, ఎటువంటి సమస్యలు కూడా కొద్దిగా కూడా కనిపించటం లేదు. బయటపడేటువంటి అవకాశాలు కూడా కొన్ని ఉంటాయన్నమాట. ఈ హఠాత్ మార్పు ఏంటి, హఠాత్ మార్పు మీ ఏ రూపంలో వస్తుంది అనేది చాలామందికి ఒక డౌట్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ హఠాత్ మార్పు అనేది ఇందాక చెప్పినట్లుగా ఏదో ఒక ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, లేకుంటే ఒక ఆహ్వాన రూపంలో వస్తుందా, లేకుంటే ఒక మనిషి రూపంలో వస్తుందా అనడానికి ఇది ఒక అవకాశం మాత్రమే అనమాట. ఇది రహస్య రూపంలో చెప్పడమే కాదు, మరి మీకు మధ్యాహ్న సమయంలో సూర్యుడు మరియు చంద్రుడు ఒక దివ్యమైనటువంటి క్షణంలో, అంటే ఆ క్షణంలో స్పష్టంగా కనిపిస్తుందని మీకు అనుకూలమైనటువంటి దృష్టి అనేది. దీనికి అర్థం ఏంటంటే మీకు పూర్తిగా చాలా కాలం నుండి కూడా శ్రమిస్తూ ఉంటారు కదా. అంటే ఇప్పుడు నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. ఇప్పుడు వ్యవసాయం చేసేవారికైతే వ్యవసాయంలో లాభ నష్టాలు వస్తుంటాయి సహజంగా. కానీ కొంతమందికి
ఇంకా కొంతమందికి ఎప్పుడు కూడా నష్టాలే వస్తూ ఉంటాయన్నమాట. కొంతమందికి సంతానపరంగా కొద్దిగా మార్గాలు కనిపించవు. ఎంతోమంది సంతానపరంగా అభివృద్ధి ఉండాలి మాకు, అంటే మేము మంచిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని అనుకునే విధంగా ఒక రహస్య సందేశం అనేది మీకు తప్పకుండా అందుతుంది. మరి అదేవిధంగా ఎవరైతే ఉద్యోగాల్లో కానీ, ఎవరైతే వ్యాపారంలో కానీ, ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో, చికాకులు పడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళకి ఇప్పటి వరకు అనుకున్నటువంటి పనులు పూర్తి స్థాయిలో ఒక రహస్యంగా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క ఆకస్మిక వర్షం అనేది అంటే మీ మీద ఆశలకి, దీపాలకి ఆ యొక్క మరొక మంచి సమయంగా నిలబడబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇది కేవలం మిమ్మల్ని ఎవరో తప్పుదారిలో పట్టించడం కాదు, కానీ మీ జీవితంలో ఒక ఊహించినటువంటి మార్గాలు మంచి అదృష్టకరంగా నిలబడబోతున్నాయండి. ఇదొక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి సమయంలో మరి మీకు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇలాంటి సమయంలో మరి జాగ్రత్తగా ఉండాలంటే ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారు మంచి జరిగే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనకు చెడు జరిగేటప్పుడు సమయాల్లో మనకు ఏదో ఒక అడపాదడపా ఏదో అప్పుడప్పుడు వర్షం వచ్చిపోయినట్లుగా మంచిగా జరుగుద్ది. అలాగే మంచి శుభకాలంలో కూడా ఈ యొక్క రాశివారు తీసుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఒక విషయం గుర్తుంచుకోవాలి. ప్రతి శుభకాలానికి ఒక పరీక్ష అనేది ఉంటుంది. విశ్వం మనకి ఇవ్వడానికి మన ముందు మన యొక్క సహనాన్ని పరీక్షిస్తూ ఉంటుంది. అందుకే ఈ యొక్క సోమవారం రోజు కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు అయితే తీసుకుంటే మరింత ఉత్తమంగా ఉంటుంది. అంటే పాత మనుషులపై అనుమానం వద్దు, ఆరోగ్యంపై దృష్టి పెట్టండి, ఇతరుల యొక్క గోప్య విషయాలని కలవకండి, మరి ఆత్మవిశ్వాసాన్ని తగ్గనివ్వండి. మరి ముగింపుగా ఈ యొక్క సింహరాశి వారికి ఎప్పుడు కూడా ఆలోచనలు ఇతర మార్గాలు చూపిస్తాయండి. ఇప్పుడు శుభం ప్రారంభమవుతుందన్నమాట. ఈ రోజంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మాటలో మితిమీరిన మనస్సు, నమ్మకం అతిగా ఉంటుందన్నమాట. దృష్టిలో దైవం ఉండాలి. దుష్ఫలితాలు ఏవి కూడా రావు. మీకు ఫైనల్గా చూసుకుంటే జాగ్రత్తగా ఈ యొక్క రోజు అనేది మీకు సంతోషంగా గడుస్తుంది. స్థిరమైనటువంటి గౌరవాన్ని, ఆశీర్వాదాన్ని కూడా పొందాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటారు. ఇక అలాగే చూస్తే కనుక మీకు చిన్న పరిహారం చేయాల్సి వస్తుందని. పరిహారం ఏంటంటే కనుక అద్భుతమైనటువంటి పరిహారం అనమాట. 2 రోజుల్లో మీకు చిన్న పాజిటివ్గా కనిపిస్తూ ఉంటుంది. పాజిటివ్ కూడా సడన్గా ఆఫర్లు కూడా వస్తాయన్నమాట. అడ్డుకట్టినటువంటి పనులన్నీ కూడా పూర్తి అవ్వడం తప్పకుండా జరుగుతుందండి. విశ్వం మీకు వినిపిస్తుందని నిర్ధారణ చేసుకోవాలి. ఈ రోజున సాయంత్రం 3:50 సమయంలో తప్పకుండా ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. శనిదేవుడికి ముందో లేకుంటే ఇంటి తూర్పు దిశలోనూ వెలిగించాలి. వెలిగించేటప్పుడు మంత్రం చెప్పుకోవాలండి. ఓం శం శనీశ్వరాయ నమః, లేకుంటే ఓం నమః శివాయ, లేకుంటే ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి మంత్రాలను మీరు తప్పకుండా ఈరోజు సాయంత్రం ప్రదోషకాలంలో కనీసం మీకు వీలైతే ప్రదోషకాలంలో నెయ్యి దీపాన్ని అయితే వెలిగించండి శివాలయంకి వెళ్ళి, లేకుంటే ఇంట్లోనే తూర్పు దిక్కున వెలిగిస్తే కనుక చాలా మంచిది. ఇంకా సైలెంట్గా కళ్ళు మూసుకొని మీరు కోరుకుంటున్నటువంటి మంత్రాన్ని సులభంగా జరిగిపోతున్నట్లుగా ఊహించుకోండి. పని జరిగిపోతున్నట్లుగా, మీరు ఏదైతే పని అనుకున్నారో ఆ పని జరిగిపోతున్నట్లుగా ఊహించుకోండి. రానున్న 2 రోజుల్లో మీరు ఊహించని విధంగా మీకు ఆ పని తప్పకుండా జరుగుతుంది. ఇది తథ్యం. ఈ యొక్క సింహరాశి వారి ఆలోచనలు ప్రపంచాన్ని మార్చగలిగే శక్తి ఉంటుంది కనుక విశ్వం మీకు చెప్తుందండి, నువ్వు చాలా ఆలోచించావు, ఇప్పుడు నడవాల్సినటువంటి సమయం మధ్యాహ్నం 3:50 తర్వాత నీ మార్గం తెరుచుకుంటుంది అని ఆశ్చర్యపోతారు. కానీ ఇది నిజం. ఎందుకంటే కేవలం సంఘటన కాదు, మీ జీవితంలో దివ్యమైనటువంటి చాలామందికి మీ యొక్క జీవితంలో కూడా జరుగుతుంది. ఖచ్చితంగా 100% ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈరోజు మీరు తప్పకుండా ఏదైనా మీ కానీ మీ జీవిత భాగస్వామి నుండి ఏదైనా ఒక సలహా, సంప్రదింపులు ఏవైనా తీసుకున్నట్లయితే అవి మీకు మంచిగా అనుకూలంగా ఉంటాయన్నమాట. కుటుంబంలో శాంతి ఏర్పడుతుంది, సామరస్యమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఇంట్లో బంధాలు మరింత బలంగా ఉంటాయన్నమాట. ఏదైతే కూడా ఎవరితో అయినా మాట్లాడకుండా ఉన్నారనుకోండి, ఇంట్లో వాళ్ళకి తిరిగి మాట్లాడడం, ఏదైనా మీకు వారికి మధ్య ఏర్పడినటువంటి అంతో ఇంత దూరం ఉంటుంది కదా, ఆ దూరాన్ని మరలా మీరు చక్కగా కూర్చొని కాసేపు మాట్లాడడం వల్ల మరలా మీ యొక్క తప్పొప్పుల గురించి తెలుసుకుని ఆ బంధాన్ని మరలా మీ జీవితంలోకి స్వాగతించడం. అలాగే ఫోన్ నెంబర్లు ఎలాగైనా కానీ కొంతమంది సంపాదించాలని తరచుగా మీతో మాట్లాడేటువంటి ప్రయత్నాలు చేయడం, మీరు ఎంత మాట్లాడకున్నా సైలెంట్గా ఉన్నా కూడా మీరే మా ప్రపంచం అని చెప్పేసి అవతల వాళ్ళు చెప్పేయడం, ఇటువంటివన్నీ కూడా ఈ రోజున జరుగుతాయండి. ఇటువంటి అనూహ్యమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయం అని తెర తీయబోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా స్నేహపూర్వకంగా ఉద్దేశాలతో కాకుండా ఒక మంచి ఫ్రెండ్షిప్ కోరుకునే విధంగా ఎవరైనా కానీ మీ జీవితంలోకి ఎంటర్ అవ్వడం లాంటివి జరుగుతాయి. మరింత ఎక్కువగా బంధాన్ని పెంచుకోవడం కూడా ఒక సరికొత్త ప్రయాణానికి నాంది పలకబోతున్నారు. ఈ రోజున ఫ్యామిలీకి కూడా చాలా ఇంపార్టెంట్ అనేది ఇస్తారండి. కుటుంబానికి అన్నిటికంటే ఎక్కువ ప్రాధాన్యతను ఇవ్వడంతో పాటు ఈ రాశివారు ముందుంటారనమాట. కుటుంబం కోసం ప్రత్యేకమైనటువంటి సమయాన్ని ఈ రోజున మీరు కేటాయించబోతున్నారు. అలాగే అవసరమైనప్పుడు చేస్తున్నటువంటి పనిని కూడా కాసేపు పక్కన పెట్టి కుటుంబంలో ఈరోజు ప్రాధాన్యతనివ్వడానికి ఎక్కువ మక్కువ చూపిస్తారు. జీవిత భాగస్వామితో ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా అన్నీ సర్దుమణుగుకుంటాయి. గొడవలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. మీ జీవితానికి మంచి జీవిత భాగస్వామి ద్వారా మంచి సలహాలు కూడా ఇవ్వడం మీకు మరింత ఎక్కువ ఆనందాన్ని ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టువులతో కానీ లేకుంటే బంధువులతో కానీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు చాలా ఆనందంగా ఉంటారనమాట. చిన్ననాటి మిత్రులను కలవబోతున్నారు. అలాగే ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈరోజు అంతా కూడా మంచిగానే ఉంటుంది. మీ యొక్క నిలకడతనం అలాగే మీ మాట తీరు కూడా చేస్తున్నటువంటి పని దగ్గర మీ యొక్క ఎవరైతే ఉంటారో పై అధికారులు వారి యొక్క పనితీరు కూడా మీకు అంతా కూడా బాగుంటుందండి. చూశారు కదండి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.